పిల్లలకు ఎంతో మేలు చేసే డ్రై ఫ్రూట్స్ లడ్డుని రోజుకి ఒక్కటిస్తే చాలు, మనకి మన పిల్లలకి ఎంతో మేలు చేస్తుంది. బ్రెయిన్ బూస్టింగ్, కాన్స్టిపేషన్ ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. Hi hello, welcome back to Uma all in one. ఈరోజు ఈ వీడియోలో నేను dry FRUITS LADDU ఎలా తయారు చేసుకోవాలనేది సింపుల్ వేలో చెప్తాను. So let's get into the video. First pan తీసుకొని దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ కౌ ఘీ వేసుకొని 500 గ్రామ్స్ బాదం వేసుకొని వేయించుకోవాలి. నేనైతే వీడియోలో ఒక good news చెప్పబోతున్నాను. వీడియోని ఎండ్ వరకు చూస్తేనే తెలుస్తుంది గైస్ ఆ సర్ప్రైజ్ ఏంటనేదని. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా విజిట్ అయితే ఇంతకు ముందున్న వీడియోస్ చూసి కంటెంట్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి guys. 100 grams walnuts, 100 grams pista, 100 grams cashew nuts, 100 grams kismis. 1 table spoon ghee వేసుకొని మళ్ళీ వేయించుకోవాలి. ఫ్లేవర్ కోసం 4 ఇలాచీలు వేసుకోవాలి. 100 గ్రామ్స్ జాగ్రీ తీసుకోవాలి. హాఫ్ గ్లాస్కి తక్కువ వేసుకోవాలి వాటర్. బెల్లం మెల్ట్ అవ్వడం కోసం మనం వాటర్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్ని చల్లారిన తర్వాత ఇలా మిక్సీలో వేసుకొని ఇలా పౌడర్ ఫామ్ చేసుకోవాలి. కొంతమంది పిల్లలకి డ్రై ఫ్రూట్స్ అంటే నచ్చదు. సో ఇలా పౌడర్ ఫామ్ చేసుకుంటే ఏంటంటే వాళ్ళు ఈజీగా తినగలరు. పౌడర్ ఫామ్ వద్దనుకున్న వాళ్ళు కొంచెం పలుగులుగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ పక్కన పాకం అయితే అవుతుంది మనకి. అప్పుడు ఈ పాకంలో డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసుకోవాలి. సో ఆ good news ఏంటంటే ఇన్ని ఇయర్స్ తర్వాత మన ఛానల్ monetization అయ్యి Google Adsense pin అయితే వచ్చేసింది. ఇదంతా మీ సపోర్ట్ వల్లనే వచ్చిందైతే నేను అనుకుంటాను. ఎందుకంటే 3 ఇయర్స్ నుంచి స్టార్టింగ్ నుంచి నా ఛానల్ని ఫాలో అయ్యి ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. నాకైతే చాలా హ్యాపీనెస్గా ఉంది. దాని గురించి నేను ఒక సపరేట్ వీడియో చేస్తాను. అండ్ ఇలాంటి సపోర్ట్ ఇంకా ముందు కూడా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తూ మంచి మంచి వీడియోస్ మీ వరకు తీసుకొస్తాను. అండ్ కొత్తగా ఛానల్ ఎవరైనా విజిట్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి గైస్. నా వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసిన వాళ్ళందరికీ thank you so much.
సో అదే గాయస్, ఇంకా ఈ good news అయితే నాకు చాలా హ్యాపీనెస్గా ఉంది. సో ఇంకేంటంటే ఇది ఇప్పుడు మనం పాకంలో వేసుకున్నాం కదా dry fruits పౌడర్, ఇలా వేసుకొని కొంచెం చల్లారక ముందే గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇలా లడ్డూలలాగా చుట్టుకోవాలి. ఇలానే అన్ని లడ్డూలను చుట్టుకొని ఈ లడ్డూలు మనకి 1 మంత్ వరకు స్టోర్ అయితే ఉంటాయి. హెల్దీ వేలో పిల్లలకి ఇలా లడ్డూలు చేసి పెట్టండి. సో అంతే గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే thank you so much for watching this video. Bye, take care.